నమస్తే అన్న, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే నాతోటి ఉద్యమకారులు అన్న మా పసుల రాజన్న గారికి, మిత్రుడు రఘు గారికి అందరికీ ధన్యవాదాలు. నా పేరు దాసర్ల శ్రీశైలం, అడ్వకేట్ హైకోర్టు. మాది స్వగ్రామం బిజ్నాపల్లి మండల్, బోయాపూర్ విలేజ్, నాగర్ కర్నూలు జిల్లా. నిన్న పిడమర్తి రవి గారు హైదరాబాద్లో రాష్ట్ర అధ్యక్షులుగా మమ్మల్ని ప్రకటించడం జరిగింది. కావున మా మీద ఉన్న బాధ్యతను మేము నెరవేర్చడానికి కంకణం కట్టుకున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో ఉద్యమకారులందరినీ గుర్తించి ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తానని వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిండ్రో ఆ యొక్క అంశాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఉద్యమకారులందరూ ఒక్కతాటిపైకి ఏకతాటిపైకి రావాలని నిర్ణయించుకొని మేము కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున సెప్టెంబర్ 1 నెక్స్ట్ రేపు ఆదివారం నాడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా స్థాయి కమిటీ మొత్తం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ మేరకు ఈరోజు మీడియా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే చాలామంది టీఆర్ఎస్ నాయకులు వేరే వేరే విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దేశంలో తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిన కవితను 500 కార్లు పెట్టి గ్రేట్గా ఇన్వైట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మా బిడ్డ కొంచెం జస్ట్ ఏదో బిజినెస్ చేసింది, కానీ రాజకీయ కుట్రలతో మా బిడ్డను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రని అని చెప్తా ఉన్నాడు. సార్, మరి అదే తెలంగాణ ఉద్యమంలో చాలామంది ఉద్యమకారులు జెండాని భుజానేసుకొని కాయలు కాసేటట్టు ఉద్యమాలు చేసిండ్రు, ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొన్నారు, ఎన్ని ఎన్ని నిర్బంధాలు వచ్చినా లాఠీలు దెబ్బలు తిన్నారు, జైళ్ళకు పోయినరు, సంసారాలకు పనికి రాకుండా అయిపోయినరు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు చాలామంది తెలంగాణ ద్రోహులకు టికెట్లు ఇచ్చి మినిస్టర్లను చేసిర్రు. మరి ఆ మినిస్టర్లు తెలంగాణ ఉద్యమకారులను తీవ్రంగా హింసించిర్రు. మీరు ఏ పాపాను కూడా పట్టించుకున్న పాపాన పోలేదు, చాలా ద్రోహం చేసిర్రు. మరి అది మీకు కనపడలేదా? మీ కూతురు అయితే ఒకలాగా, నాడు ఉద్యమకారులు అయితే ఒకలాగా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? ఆ విషయం మీరు ప్రస్తావించిన దాఖలాలే లేవు. కొందరు మీ మినిస్టర్లు అయితే ఉద్యమకారులు అంటే ఉరికిచ్చి తనండ్రు అని మాట్లాడినరు. అది పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది. ఇదేనా మీకున్న ఉద్యమకారుల పట్ల మీకున్న గౌరవం? కాబట్టి మీరు కార్చే ముసలి కన్నీరును ఎవరు నమ్మరు. ఇప్పటి నుంచి మీ పని అయిపోయింది, ఇంక మీతో ఎవరు ఉండడానికి రెడీగా లేరు. ఉద్యమకారులరా అందరూ ఏకతాటిపైకి రండి. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ బాధలు అన్నీ తెలుసు కాబట్టి మన ఉద్యమకారులను గుర్తించి 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తాం అని చెప్పడం హర్షించదగ్గ విషయం. కాబట్టి మీరందరూ రేపు సెప్టెంబర్ 1వ తారీఖు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉద్యమకారుల కమిటీ వేసేటందుకు సహకరిస్తారని మీరందరూ సకాలంలో వచ్చి మీ సలహాలు సూచనలు చెప్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. అదే అండి, కేసీఆర్ గారు ఏమారు, ఆయన స్వయం ప్రకటిత మేధావి. ఆయన ఏదైనా మేము ఆలోచిస్తాం, మమ్మల్ని ఫాలో అవుతారు. మేము చావమంటే చచ్చిర్రు, మేము అంటి పెట్టుకోమంటే అంటి పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళకి తెలీదు. డిగ్రీలు చేసినా పీజీలు చేసినా తెలంగాణ వచ్చిన తర్వాత గొర్రెల కోసం లోన్ అప్లై చేసుకోమంటే గొర్రెలు అప్లై చేసుకున్నారు, చేపల కోసం అప్లై చేసుకోమంటే చేపల కోసం అప్లై చేసుకున్నారు, దళిత బంధు అప్లై అంటే వీళ్ళని అందరినీ ఫిజికల్ వర్కర్స్గానే గుర్తించిండు. వీళ్ళను కూడా మేధావులు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఎందుకని ప్రతి ఉద్యోగంలో ప్రతి నోటిఫికేషన్లో కూడా చిన్న లింకు పెట్టి కోట్లల్లో కోట్లకి ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది. కాబట్టి ఉద్యమకారుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అంతేందుకు, ప్రతి కుల సంఘం కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిందే, అది అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ గారు తలుచుకుంటే ప్రతి కులానికి ఒక టికెట్, 2 టికెట్లు కేటాయించి జనాభా ప్రాతిపదికన అందరికీ టికెట్లు కేటాయించి ప్రతి కులానికి రాజకీయ చైతన్యం, ప్రతి కులానికి రాజకీయంగా వెసులుబాటు కల్పించడానికి వీలుండే. అప్పుడు తెలంగాణ సెంటిమెంట్తో ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిచే ఛాన్స్ ఉండే. కానీ ఆయన తెలంగాణ రాగానే మాది ఉద్యమ పార్టీ కాదు, పక్కా మాది రాజకీయ పార్టీ అని ఆయన కమర్షియల్గా ఆలోచించి ఉద్యమ వ్యతిరేకులకు టికెట్లు ఇచ్చిండు. ఎవడన్నా పోయి మేము సార్ మేము పలానా ఉద్యమంలో ఉన్నాం, మేము జైలుకు పోయినాం, ఇది సార్ గది సార్ అంటే మీరేంటోళ్ళు ఆ లోన్ అప్లై చేసుకోపో అని అంటే ఆయన మేధావి, ఇతరులంతా కాదు అనే లెక్కన ఉన్నది. అందుకనే కాంగ్రెస్ గవర్నమెంటు దీన్ని గుర్తించి ఉద్యమకారుల అంటే ఆ కాంగ్రెస్ గవర్నమెంట్కు మొత్తం తెలుసు, తెలంగాణ ఇచ్చిన పార్టీగా వాళ్ళు దాని మీద పూర్తి స్థాయి అవగాహనతోనే 250 గజాల ఇంటి స్థలం ఇస్తామన్న అని చెప్పడం జరిగింది. గుర్తింపు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ గుర్తింపును స్వాగతిస్తున్నాం. ఈ గుర్తింపు అంటే అందరికీ కావాలి, ఆయన పిఎం కావాలి, ఆయన మనోడు ఇట్లా కావాలి అట్లా కావాలి, వాళ్ళ కూతురు పెద్ద 20 కోట్ల రాణి కావాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే ఆయన సొంతంగా ఏదో సంపాదించుకున్నాను అనుకున్నాడు, కానీ ఏదో అయ్యింది. దాన్ని ఇప్పుడు తప్పించుకోవడానికి బీజేపీలో కలుపుతున్నాడు. ఆయన తెలంగాణ వాదాన్ని ఆయన రాజకీయ అస్తిత్వం కోసం వాళ్ళ ఇంటి కోసం వాడుకున్నాడు తప్ప జనాలకు ఒరిగింది ఏం లేదని నేను అంటున్నా.